Hi viewers, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఒక జనరల్ విషయం గురించి చర్చించుకుందాం. అదేమిటంటే, ప్రజల్లోని ఎన్నికలప్పుడు వాళ్ళు ఒక రాజకీయ పార్టీకి అధికారం కట్టబెట్టిన లేదా ఓడించిన దానికి ఖచ్చితంగా ఒక ముఖ్యమైన కారణం అయితే ఉంటుంది. ఈరోజు ప్రజలు చాలా విజ్ఞతతో ఆలోచించి ఎన్నికలప్పుడు వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. కాకపోతే రాజకీయ పార్టీలు ప్రజలకి ఏ విధమైన అవగాహన ఉండదు, మేము ఇంత మంచి చేసినా మమ్మల్ని ఓడించారు అని ఒక రాంగ్ పర్సెప్షన్లో ఉంటారు. అంటే ప్రతి రాజకీయ పార్టీ మేము ఇంత మంచి చేసాము, అయినా సరే ప్రజలు ఓడించారు, ఎక్కడో ప్రజల్లోని ఏ ప్రలోభాలకు లొంగిపోయారు అని చెప్పి రాజకీయ పార్టీలు తనకి అనుకూలంగా ఉన్న విశ్లేషణలే చేసుకుంటాయి తప్ప నిజాయితీగా ఎందుకు ఓడిపోయాం, మనం ఎక్కడ తప్పు చేసాం అనే విశ్లేషణ చేసుకోవడం జరగదు. ఇక సామాన్య ప్రజలు కూడా వాళ్ళు ఎన్నికలప్పుడు ఎంతో విజ్ఞతతో వాళ్ళకి ఏ పార్టీ ఉపయోగపడుతుంది, ఏ పార్టీ వల్ల సమాజానికి ఉపయోగం కలుగుతుంది అని ఒకటికి పదిసార్లు ఆలోచించుకునే వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకుంటారు తప్ప ఏదో గాలివాటంగా ఆ టైంలో ఎవరికొకడికి వేసేద్దామని వేశారు. ఈరోజు ఏ నెఫ్రాలజిస్ట్కి కానీ ఏ కన్సల్టెంట్కి కానీ ఎవరికి అందనంత ఎత్తుకి ప్రజల మనోభావాలు ఉంటాయి. వాళ్ళు ఓటు ఓటు వినియోగించుకునే ముందు ఖచ్చితంగా అన్ని విధాలుగా వాళ్ళు చదువుకున్నవాడైనా చదువు లేనివాడైనా ఎంతో జాగ్రత్తగా ఆలోచించి మాత్రమే ఓటును వాళ్ళు వినియోగించుకోవడం జరుగుతుంది. ఇక్కడ మనం ఒక ముఖ్యమైన అతి ముఖ్యమైన ఒక ఉదాహరణతో దీని గురించి మనం చర్చలోకి వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు మన ఉమ్మడి రాష్ట్ర ప్రజల్లో చాలామంది గుర్తుండి ఉంటుంది పంతొమ్మిది వందల తొంభై ఆరు ఆగస్టు సంక్షోభం. ఆ టైంలో తెలుగుదేశం వ్యవస్థాపక అధ్యక్షుడైనటువంటి శ్రీ నందమూరి తారక రామారావు గారిని అధ్యక్ష పదవి నుంచి దించివేసి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ అధ్యక్ష పదవిని అలంకరించడం జరిగింది. దీని మీద ఈ రోజుకి అంటే దాదాపు ముప్పై సంవత్సరాలు అవుతున్నా కూడా తెలుగుదేశం పార్టీ ప్రత్యర్థులు, ముఖ్యంగా వైఎస్ఆర్సిపి, కాంగ్రెస్, ఇంకా మిగతా ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారి మీద పర్సనల్గా గ్రడ్జి ఉన్న వ్యక్తులు చాలామంది ఈరోజు మామకు వెన్నుపోటు పొడిచి ఈరోజు తెలుగుదేశం పార్టీని హస్తగతం చేసుకున్నారని చాలా వరకు ప్రోపగాండా చేస్తూ ఉంటారు. కాకపోతే అది నూటికి నూరు శాతం రాంగ్ అని ప్రజలు నిరూపించడం ఆల్రెడీ జరిగిపోయింది. ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఆ రోజుల్లో తెలుగుదేశం పార్టీ అనేది అందరికన్నా ముఖ్యమైనది, అందరికీ అతీతమైనది. పార్టీని నిలబెట్టుకోవడం, పార్టీని నిర్మించుకోవడం, పార్టీని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళడం అనేది చాలా అతి ముఖ్యమైన విషయం. ఆ రోజు శ్రీమతి లక్ష్మీ పార్వతి గారు అనవసర విషయాల్లో జోక్యం చేసుకుని పార్టీకి కొంతవరకు నష్టం చేకూరుస్తున్నారని ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పెద్ద పెద్ద నాయకులు, కుటుంబ సభ్యులు అందరూ వెళ్ళి ఎన్టీఆర్ గారిని అడగడం జరిగింది, ఆమెను వీలైనంత వరకు పార్టీ విషయాలకు దూరంగా పెట్టమని. కాకపోతే ఎన్టీఆర్ గారు ససేమరా ఒప్పుకోకపోవడంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఆ పార్టీ పగ్గాల్ని శ్రీ చంద్రబాబు నాయుడు గారు తీసుకోవడం జరిగింది. అది ఎంత మంచి విషయం అనేది ఈ రోజుకి పార్టీని చాలా సమర్థవంతంగా ఒక ప్రాంతీయ పార్టీని ముప్పై సంవత్సరాలుగా ఏ విధమైన ప్రజల నుంచి కానీ పార్టీ కార్యకర్తల నుంచి కానీ వ్యతిరేక భావం తీసుకురాకుండా ఆయన చాలా పకడ్బందీగా నిర్మాణం చేయడం అనేది జరిగింది. ఈ విషయం ఆ రోజే ప్రజలు కూడా దీన్ని స్వాగతించడం జరిగింది. ఎందుకంటే ఆ రోజుకి ముందు కూడా ఒకసారి ఇదే పరిస్థితి తెలుగుదేశానికి వచ్చింది. శ్రీ నాదెండ్ల తిరుగుబాటు తిరుగుబాటు చేసి ఎన్టీఆర్ గారి అధ్యక్ష పీఠాన్ని తీసుకోవడం జరిగింది. కాకపోతే ఆ టైంలోనే ప్రజల్లో చాలా తీవ్రమైన వ్యతిరేక భావం వచ్చి ఒక రోడ్ల మీదకి విపరీతంగా ప్రజలు వచ్చేసి ధర్నాలు చేసి ఈరోజు ఆ రోజు ఎన్టీఆర్ గారికి సపోర్టుగా చాలా భారీ ఎత్తున ప్రజలు రోడ్ల మీదకి రావడం జరిగింది. ఇంకా ఏ రేంజ్లో అంటే ఇమీడియట్గా నాదెండ్ల చేసేసి తిరిగి శ్రీ ఎన్టీఆర్ గారిని ముఖ్యమంత్రి పీఠం మీద అధిరోహించేటట్టు కేంద్ర ప్రభుత్వం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే అక్కడ ప్రజలు ఎన్టీఆర్ గారిని అభిమానించారు తప్ప నాదెండ్ల భాస్కర్రావు గారి పట్ల ప్రజల్లో ఏ విధమైన మంచి అభిప్రాయం లేకపోవడం వల్ల అక్కడ ప్రజల అభిమానంతో తిరిగి ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రిగా అవడం జరిగింది. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అధికార పీఠం తీసుకొచ్చి తీసుకున్న తర్వాత ప్రజల్లో ఏ విధమైన వ్యతిరేక భావం రాలేదు. అంటే ప్రజలు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని ఎన్టీఆర్ వారసుడిగా గుర్తించడం జరిగింది.
ఆ తరువాత జరిగిన పరిణామాల్లో శ్రీమతి లక్ష్మీ పార్వతి గారు, శ్రీ హరికృష్ణ గారు సొంతంగా ఎన్టీఆర్ గారి పేరు పేరు మీద పార్టీలు పెట్టుకొని ప్రజల్లోకి వెళ్ళడం జరిగింది. ఎక్కడా వారికి డిపాజిట్లు కూడా దక్కలేదు. అంటే ఇక్కడ ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని యాక్సెప్ట్ చేయడం జరిగింది. మిగతా వారిని ఎన్టీఆర్ వారసులుగా, వాళ్ళు రాజకీయ వారసులుగా వారిని ఎవరిని ఈరోజు ప్రజలు గుర్తించలేదు. అంటే చంద్రబాబు నాయుడికి ప్రజల్లో విస్తృతమైన ఎన్టీఆర్ గారి వారసుడుగా గుర్తింపు ఆయన సంపాదించుకోగలిగారు. అంటే పార్టీని నడిపించటంలో చంద్రబాబు నాయుడు గారే సరైన వ్యక్తి అని ప్రజలు కూడా నమ్మడం జరిగింది. ఆ రోజే కాదు, ఆ తర్వాత కూడా రెండు ఎలక్షన్లో ఆయన గెలవడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో గెలిచారు, రెండు వేల ఇరవై నాలుగులో గెలిచారు. అంటే ఆయనకు ప్రజలు ఓట్లు వేస్తున్నారంటే ఆయన్ని తెలుగుదేశం అధినేతగా ప్రజలు గుర్తించారు. ఈరోజు వాళ్ళ వ్యతిరేక పార్టీలు కానీ వైఎస్ఆర్సీపీ కానీ ఆయన ఎంత వెన్నుపోటు పొడిచారు అని చెప్తున్నా ప్రజల్లో అది నమ్మరు. కాబట్టి ఇప్పటికైనా వైఎస్ఆర్సీపీ పార్టీలు కానీ తెలుగుదేశం వ్యతిరేక పార్టీలు కానీ దీన్ని గమనించి ముందు ముందు విమర్శ చేసేటప్పుడు అనవసరంగా దీనివల్ల వాళ్ళకి చెడ్డ పేరు తప్ప ప్రజలు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారి మీద ఒక అభిప్రాయం ఏర్పడిపోయింది. ఇదే ఉదాహరణ పక్కనున్న తమిళనాడులో కూడా ఒకసారి జరిగింది. శ్రీ ఎంజి రామచంద్రన్ గారు చనిపోయిన తర్వాత అన్నాడీఎంకే ఏఐఏడీఎంకే పార్టీలో ఉన్న కొంతమంది ముఖ్య నాయకులు శ్రీమతి జానకి రామచంద్రన్ గారు, అంటే శ్రీ ఎంజి రామచంద్ర గారి భార్య అనేటువంటి శ్రీమతి జానకి రామచంద్రన్ గారి దగ్గరకు వెళ్ళి ఆవిడ దగ్గర ఆవిడ్ని ఎంజి రామచంద్రన్ గారి వారసురాలుగా తెరపైకి తీసుకొచ్చి ఆవిడకి ఏఐఎం ఏడిఎంకే బాధ్యతల్ని ఇవ్వడం జరిగింది. కాకపోతే ఆ తరువాత జరిగిన ఎన్నికల్లో ఆవిడ ఘోరంగా పరాజయం పాలవడం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో శ్రీ కుమారి జయలలిత గారిని కనీసం ఎంజీఆర్ గారి పార్థివ శరీరం దగ్గరికి కూడా ఎలవ్ చేయడం జరగలేదు. అంటే ఆవిడ్ని ఎలాగైనా సరే ఎంజీఆర్ గారికి దూరం పెట్టాలని ఒక వర్గం ప్ర నాయకులు తీవ్రంగా కృషి చేసి శ్రీమతి జానకి రామచంద్రన్ గారిని తెరపైకి తీసుకురావడం జరిగింది. కాకపోతే ప్రజలు శ్రీమతి జానకి రామచంద్రన్ గారిని ఎంజీఆర్ గారి లీగల్ వారసురాలుగా యాక్సెప్ట్ చేశారు తప్ప రాజకీయ వారసురాలుగా ప్రజల నుంచి ఆవిడికి ఆమోదం లభించలేదు. ఆ తరువాతి కాలంలో జయలలిత గారు అన్నాడీఎంకే పగ్గాలు తీసుకొని దాన్ని ఏ స్టేజ్కి తీసుకెళ్లారు, ఎంత అభివృద్ధి పదంలో తీసుకువచ్చారు అనేది అందరికీ తెలిసిన విషయమే. అంటే ఇక్కడ ప్రజలు రాజకీయ పార్టీ వారసురాలుగా వారసులుగా ఎవరిని ఎన్నిక చేసుకుంటారనేది ప్రజలు ఖచ్చితంగా వాళ్ళకు అభిప్రాయం ఉంటుంది. ఏదో మన ఆస్తి వాటాల పంపకం జరిగినట్టు మన కొడుకులకి భార్యలకి ఇలా డైరెక్ట్గా ఇచ్చేస్తామంటే ప్రజల్లో దాని మీద యాక్సెప్టెన్స్ ఉండదు. ప్రజలకి పార్టీని, సమాజానికి, ప్రజలకి ఉపయోగపడే వ్యక్తులు ఎవరో అలాంటి వ్యక్తికి పార్టీ పగ్గాలు ఇచ్చిన రోజు తప్పకుండా ప్రజలు వారిని ఆహ్వానించడం జరుగుతుంది. గత ఈ రెండు ఉదాహరణలోని ఎంజి రామచంద్రన్ గారి భార్య అయినటువంటి శ్రీమతి జానకి రామచంద్రన్ గారు లీగల్గా వారసురాలైన పార్టీకి ఆవిడ వారసత్వాన్ని ప్రజలు అంగీకరించడం జరగలేదు. అదేవిధంగా మన రాష్ట్రంలో ఎన్టీఆర్ గారికి లీగల్ వారసురాలు లక్ష్మీ పార్వతి గారు అయినా ఆవిడ రాజకీయ పార్టీ వారసురాలుగా ప్రజలు అంగీకరించడం జరగలేదు. అంటే ప్రజలు ఇక్కడ చాలా విజ్ఞతతో ఆలోచించి ఏ నాయకుడికి నిజమైన శక్తి సామర్థ్యాలు ఉన్నాయో వారికి పార్టీ పగ్గాలు ఇచ్చినప్పుడే ఆ పార్టీని విజయపదంలోకి తీసుకువెళ్తున్నారు తప్ప ఏదో వారసులకి ఇచ్చినట్టు వేస్తే, శక్తి సామర్థ్యాలు లేని వారికి ఇస్తే ప్రజలు చాలా నిర్బద్ధంగా వాళ్ళని తిరస్కరించడం జరుగుతుంది. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లో ఏమైనా సరే తప్పులు జరిగి ఉంటే, ఏమైనా మార్చుకోవాల్సి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేసి హెల్ప్ చేయండి. Thank you, thank you.